Hi Telangana students, welcome back to my channel. మరి తెలంగాణ MBBSకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే వచ్చేసినాయేమో. ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని ఇక్కడ నోటిఫికేషన్ అయితే కూడా రిలీజ్ చేయటం. Second phase, not sorry MBBS, BDS, second phase BDS వచ్చేసింది. మనకి తెలంగాణలో సెకండ్ ఫేజ్ MBBS కూడా వచ్చేసింది కాబట్టి BDS ఎప్పుడో వచ్చేసింది. BDSకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని. అది ఒకసారి చూద్దాం మనం. మరి BDSకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే notification for exercising web option for second phase of counselling admission to BDS course. మీరు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలంటే ఇక్కడ స్టూడెంట్స్ ఇచ్చారు కదా. మరి మనకి ఫస్ట్ తారీఖు మరి దీనిలో ఇవాళ మరి బుధవారం నుంచి మనం పెట్టుకోవాలి వెబ్ ఆప్షన్స్. మన ఫస్ట్ తారీఖు నుంచి మనకి టైము 3 రోజులు టైం ఇచ్చారండి. 3 రోజులు టైం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. Candidate who are allotted in first phase of counselling have not reported, discontinued are not eligible. వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో BDS counselling తెలంగాణలో పెట్టుకుంటారో సెకండ్ ఫేజ్గా those are eligible web options. మరి candidate who have not exercise in first phase వీళ్ళు మాత్రమే, వాళ్ళు అవసరం లేదు. The candidates are allotted in first phase of counselling joined course and continued course are eligible to web options. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో ఉంటారో మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారో, ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీ పెట్టుకుని సీటు వచ్చినా రాకపోయినా you are eligible for second phase అమ్మా. ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని మీరు సీటు వచ్చినా రాకపోయినా మీరు ఎంత ఫీజు కట్టాలంటే BDSకి సంబంధించిన 10,000 రూపీస్ గవర్నమెంట్, ప్రైవేట్ 45,000 రూపీస్ అయితే కట్టాలమ్మా యూనివర్సిటీ ఫీజు. ఇది స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోండి. మనం చివరికి ఎంతమంది BDSలో చేరతారో మనకు తెలియదు కదా. BDSకి సంబంధించిన మరి దీనికి సంబంధించిన ఖాళీలు కూడా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, BDSలో ఎన్ని సీట్స్ ఖాళీలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. మరి మిగిలిన సీట్స్కి సంబంధించిన గవర్నమెంట్ డెంటల్ కాలేజీ హైదరాబాదు, ఇక్కడ మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇక్కడ రిజిస్టర్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూద్దాం ఒకసారి ఎన్ని ఖాళీలు. స్టూడెంట్స్ మరి భారీగానే మిగిలిపోయినాయి డెంటల్ కాలేజీలో సీట్స్ అయితే భారీగానే మిగిలిపోయినట్టు సమాచారం. ఇక్కడ గవర్నమెంట్ డెంటల్ కాలేజెస్ 49 సీట్లు అయితే మిగిలిపోయినాయి. గవర్నమెంట్ డెంటల్ కాలేజీ 49 సీట్లు మిగిలిపోయినాయి. మరి ఇక్కడ కూడా చూసినట్టయితే ACDS ఇక్కడ 4, ఇక్కడ పాణ్యం డెంటల్ కాలేజ్ 23 మిగిలిపోయినాయి. ఆర్మీ డెంటల్ కాలేజీలో 4 ఉన్నాయి, ఇక్కడ తక్కువ ఉంటాయి కదా. ఆర్మీ డెంటల్ కాలేజీలో 4, పాణ్యము దీనిలో పాణ్యం మిడ్స్లో ఒకటి 22, ప్రతి దానిలోనూ 22 యాజ్ it ఈజ్గా. మరి గవర్నమెంట్లో 49, ఆర్మీలో 4 ఇక్కడ ఉన్నాయి. మరి ACDS ఇక్కడ పాణ్యం 23, 22, 22, 22 ప్రతి దానిలో. MNRలో కూడా మరి అందరూ ఒకటే అనుకున్నారు కానీ 22 ఉన్నాయి. కిడ్స్ మరి కామినేని ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో 18 ఉన్నాయి. మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో 22 ఉన్నాయి. మరి టీఐడిఏలో కూడా, టీఐడిసిలో కూడా 28 భారీగా మిగిలిపోయినాయి. మా అందరికీ మీరు వదులుకోవద్దు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డెంటల్ కూడా చేరిపోండి. భారీగా మిగిలిన డెంటల్ సీట్స్ ఈ విధంగా ఉన్నాయి. టీఐడిసిలో కూడా 28 మిగిలిపోయాయి. మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ Balaji Institute of Dental Sciences Moinabad, దీనిలో కూడా 16 ఉన్నాయి. ఇక్కడ ఎస్విడిసి అన్నిట్లో 22 ఉన్నాయి. దాదాపు అక్కడ 48, గవర్నమెంట్లో ఏంటంటే 48 ఉన్నాయి. ప్రతి దానిలో యావరేజ్లో ప్రతి మెడికల్ మరి డెంటల్ కాలేజీలో 22 ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళకి కూడా సీటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి సీటు మరి ఈ రోజు నుంచి మరి రేపు 3వ తారీఖు వరకు ఇచ్చారు కాబట్టి వెబ్ ఆప్షన్స్ వచ్చేసి భారీగా మిగిలిన డెంటల్ సీట్స్ ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని వాడుకోండి. లాంగ్ టర్మ్కి వెళ్ళాలి, మరీ లాంగ్ టర్మ్కి వెళ్ళాలి. ఆల్రెడీ 2 లాంగ్ టర్మ్కి వెళ్ళిన వాళ్ళు హ్యాపీగా డెంటల్ సీట్లు జాయిన్ అయిపోయింది. ఇప్పుడు డెంటల్కి మంచి డిమాండ్ ఉంది. రానున్న కాలంలో డెంటల్ ప్రతి ఒక్కరికి డెంటల్ ప్రాబ్లం ఉంది. డెంటల్ అందరూ కూడా, నేను కూడా తీసుకున్నా, అందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డెంటల్ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళమే. మరి అందువల్ల ఈ డెంటల్ మంచి డిమాండ్ ఉంది. హ్యాపీగా స్టూడెంట్స్ అందరు జాయిన్ అయిపోయి భారీగా మిగిలిపోయి ఆల్ the best ఉండి ఈ అవకాశాన్ని వదులుకో. Thank you, bye.